హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము సర్వమత శాకాహార సమ్మేళనం అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు సంగీత ధ్యాన యజ్ఞం, ఇది పుట్టపర్తిలో 3 రోజులు జరిగింది. అప్పుడు సారున్నప్పుడు మొదటి రోజు ఇది. ఈరోజు నేను మొదటి రోజు ఏ విధంగా జరిగిందో ఇక్కడ చదువుతాను. 19/10/2007 ఆ రోజు మొదటి రోజు అన్నట్టు. శ్రీ సాయిరామ్. మనమందరం కూడాను ధ్యాన నిమగ్నమై మనలో నుంచి ధ్యాన శక్తిని ప్రపంచానికి అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ప్రపంచ కళ్యాణం కోసం ఇక్కడి నుంచి ధ్యాన శక్తిని మనం పంపించాలి. అందుకోసం అత్యంత పవిత్రమైన పుట్టపర్తిలో మనం సంగీత ధ్యాన యజ్ఞం అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. మనం భగవాన్ సత్యసాయికి ఎంతైనా రుణపడి ఉన్నాం. అత్యంత అభిమానాలను చవిచూస్తున్నాం. పుట్టపర్తి స్వామివారి నుంచి ఒకరికొకరు సహాయం చేసుకోవటమే ప్రపంచానికి సహాయం చేసుకోవటం. పుట్టపర్తి అపూర్వ శక్తి క్షేత్రం. పత్రిజీ. పుట్టపర్తిలో 3 రోజుల సంగీత ధ్యాన యజ్ఞం జరుపుకోవటం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కు గర్వకారణం. ఇది అపూర్వమైన శక్తి క్షేత్రం. ఈ శక్తి క్షేత్రంలో ధ్యానం చేసుకుంటే మనకు ధ్యానం మూడింతలు ఎక్కువ శక్తివంతం అవుతుంది. ఈ 3 రోజుల ధ్యాన యజ్ఞాన్ని ఎక్కువ ఉపయోగించుకోవాలి. ధ్యానం జీవితంలో అతి ముఖ్యమైనది. ఎంత ఎక్కువ ధ్యానంలో ఉంటామో అంత శక్తివంతులం, యుక్తివంతులం అవుతాం. If you involve yourself in meditation every day, you will acquire passion for your life, wisdom for your life. When you are with soul and natural breath, cosmic energy fluorided into the body. Body becomes happy, healthy. The body will be forever. Okay masters, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.